హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటో నిల్వ పచ్చడి చాలా సింపుల్గా పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను నాలుగు కేజీల టమాటాలతో టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. టమాటాలని నీళ్ళల్లో నీట్గా క్లీన్ చేసేసి ఫ్యాన్ కింద ఆరనిచ్చి పూర్తిగా తడిపోయే వరకు ఒక పొడి క్లాత్తో తుడుచుకోవాలి. తడి ఎక్కడైనా ఉన్నట్లయితే పచ్చడి త్వరగా పాడవుతుంది. ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలి. పచ్చడి కోసం తీసుకునే టమాటాలన్నీ కూడా గట్టిగా ఉండాలండి. పూర్తిగా పండినవి కానీ అలానే పచ్చివి కానీ తీసుకోవద్దు. కాస్త దోరగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ని అన్నింటినీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముక్కల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అందుకు తగ్గట్టుగా ముక్కలని ఇలా నిలువుగా కట్ చేస్తున్నాను. చిన్న టమాటాలు అయితే ఇలా ఆరు ముక్కల వరకు కట్ చేసుకోవాలి. అలాగే పెద్ద టమాటాలు అయితే ఎనిమిది నుంచి పది వరకు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలని నేను మిక్సీ పట్టనండి. ముక్కలు ఇలానే ఉంచి పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పెద్దగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సన్నగా కట్ చేస్తున్నాను. అన్నీ కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను చూడండి. ఇలా కట్ చేసేటప్పుడు చాకు కూడా తడి లేకుండా చూసుకోవాలి. మనం తీసుకునే గిన్నె కూడా తడి లేకుండా చూసుకోవాలి. ముక్కలన్నింటినీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి కల్లుప్పుని తీసుకుంటున్నాను. నాలుగు కేజీల టమాటాలకు వచ్చేసి కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున నాలుగు కేజీలకి ఎనిమిది వందల గ్రాముల ఉప్పు తీసుకున్నాను. ఇక్కడ ఒక్కొక్క కప్పుకి రెండు వందల గ్రాముల ఉప్పు పడుతుందండి. ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు ఉప్పు తీసుకున్నాను. అలాగే నాలుగు టీ స్పూన్ల వరకు పసుపును కూడా తీసుకున్నాను. ఈ ఉప్పు పసుపు అంతా ముక్కల్లో ఇలా కలిపేసేయాలి. ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే ఒక ఇరవై గ్రాముల ఉప్పుని తగ్గించి వేసుకోవచ్చు. రెండు వందల గ్రాముల వరకు తీసుకున్నాం కదా కేజీకి. అదే తక్కువ తినే వాళ్ళైతే కేజీకి నూట ఎనభై గ్రాముల వరకు ఉప్పుని తీసుకోవచ్చు. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలని ఒక జాడీలో ఊరపెట్టాలి. తీసుకునే జాడీ కూడా ఎక్కడ కూడా తడి లేకుండా ఉండాలి. జాడీ కడిగిన తర్వాత పూర్తిగా తడి లేకుండా తుడిచి ఒక గంట పాటు ఎండలో పెట్టి ఆ తర్వాత ముక్కలని జాడీలో వేసేయాలి. ఇలా వేసి మిగిలిన రసం కూడా ఇలా వేస్తున్నాను. టమాటాలు పూర్తిగా పచ్చివి తీసుకున్నట్లయితే ఇలా రసం రాదండి. అందుకని దోరగా ఉండాలి, అక్కడక్కడ పండినవి తీసుకోవాలి. అలాగే పండిన కాయలు కూడా మెత్తగా ఉండొద్దు, గట్టిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా వేసి అంతా కూడా చక్కగా సర్ది మూత పెట్టి ఒక రోజంతా కూడా పక్కన పెట్టేసేయాలి. ఇలా ముక్కలు ఊరపెట్టడం వల్ల పచ్చడి చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ మెంతి పొడిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి మెంతులని వేశాను. మెంతులని లో ఫ్లేమ్లో పెట్టేసి నిదానంగా వేగనివ్వాలి. పావు కప్పు వరకు మెంతులు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెంతులు ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ మెంతులని మిక్సీ జార్లోకి వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెంతి పొడిని పట్టుకోవాలి.
ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెంతి పొడి ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఎక్కడ కూడా బరకగా లేకుండా వీలైనంత మెత్తగా మెంతి పొడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా ఊరపెట్టిన టమాటా ముక్కలు కూడా చక్కగా ఊరుంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలు ఇలా చక్కగా ఊరాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టిన మెంతి పొడి చల్లారిన తర్వాత వేసేయాలి. ఇలా వేసి మెంతి పొడిని ముక్కల్లో ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత టమాటా ముక్కలని వీలైనంత గట్టిగా పిండి వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. టమాటా ముక్కలని మనం ఒక రోజంతా ఊరపెట్టాం కదా, రసం చూడండి ఎంత బాగా వచ్చిందో. టమాటా రసం ఇలా ఉంటేనే పచ్చడి రుబ్బుకునేటప్పుడు మనకి తేలికగా ఉంటుంది. టమాటో ముక్కల్లో నుంచి రసం ఇలా బాగా ఊరాలి అంటే పచ్చడి కోసం తీసుకునే టమాటాలు పూర్తిగా పచ్చివి కానీ అలాగని పూర్తిగా పండినవి కానీ తీసుకోకూడదు. మీడియంగా ఉండేటట్లు చూసుకుంటే టమాటా రసం చక్కగా వస్తుంది. ఇలా అన్నీ కూడా పిండి వీటిని పక్కన పెట్టేసేయాలి. టమాటో ముక్కలు పిండిన తర్వాత మిగిలిన టమాటా రసంలో చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ చింతపండుని కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున నాలుగు కేజీలకి ఎనిమిది వందల గ్రాములు తీసుకుంటున్నాను. తీసుకునే చింతపండులో పిక్కలు పీచు లాంటివి లేకుండా నీట్గా క్లీన్ చేసి ఇలా టమాటా రసంలో వేసి ఒక రోజంతా నానబెట్టాలి. అయితే కేజీ టమాటాలకి రెండు వందల గ్రాముల వరకు చింతపండుని తీసుకున్నాను కదా. టమాటాలో పులుపు అలాగే చింతపండులో పులుపుని బట్టి ఒకవేళ పులుపు తక్కువ తినే వాళ్ళైతే ఒక ఇరవై గ్రాముల చొప్పున తగ్గించి తీసుకోవచ్చు. కేజీకి నూట ఎనభై గ్రాముల చొప్పున తీసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఈ చింతపండుని టమాటా రసంలో ఒక రోజంతా నానబెట్టాలి. ఈలోపు మనం ముందుగా పిండిన టమాటా ముక్కలని బాగా ఎండ వచ్చే దగ్గర రెండు పెద్ద పెద్ద ప్లేట్స్లో వేసి కానీ లేకపోతే రైస్ బ్యాగ్ మీద పలుచగా వేసి కానీ బాగా ఎండబెట్టాలి. అలాగే టమాటా ముక్కలతో పాటు అల్లంని కూడా ఎండపెట్టుకోవాలి. వంద గ్రాముల వరకు అల్లంని పైన ఉన్న పొట్టు తీసి నీట్గా క్లీన్ చేసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి ఎండపెట్టాలి. అల్లంలోని చెమ్మ మొత్తం పూర్తిగా ఆరిపోయే వరకు ఎండపెట్టాలి. ఇక్కడ చూడండి, ఒక రోజంతా కూడా బాగా ఎండ వచ్చే దగ్గర పెట్టి ఇలా ఎండపెట్టాను. వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు ఇలా చక్కగా ఎండిపోవాలి. వీటితో పాటు అల్లం కూడా చూడండి, అల్లంలోని చెమ్మ పూర్తిగా ఆరిపోయింది. ఇలా అల్లం కూడా ఎండలో పెట్టి తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి, ఒక రోజంతా కూడా నానబెట్టిన చింతపండుని చూపిస్తున్నాను. తీసుకునే గరిటె కూడా చెమ్మ లేకుండా చూసుకోవాలి. తడి లేకుండా పూర్తిగా పొడిగా ఉన్న గరిటెతోనే కలుపుకోవాలి. చింతపండుని కూడా ఇలా ఒక పెద్ద బేక్షన్లో తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండులోకి కారంని వేసి కలుపుకోవాలి. నాలుగు కేజీలు టమాటాలు తీసుకున్నాం కదా, కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున కారంని తీసుకుంటున్నాను. నాలుగు కేజీలకి ఎనిమిది వందల గ్రాముల చొప్పున కారం కూడా వేశాను. ఇలా కారం వేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ నేను అన్నీ కూడా కేజీకి రెండు వందల గ్రాముల చొప్పున తీసుకున్నాను. అంటే ఉప్పు, కారం, చింతపండు రెండు వందల గ్రాముల చొప్పున తీసుకున్నాను కదా. ఒకవేళ ఉప్పు, కారం, పులుపు తక్కువ తినే వాళ్ళైతే కేజీకి నూట ఎనభై గ్రాముల చొప్పున తీసుకోవచ్చు.
ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఎండలో పెట్టిన అల్లంని కాస్త గ్రైండ్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పచ్చడిని రుబ్బుకోవటం కోసం కొంచెం కొంచెం ఇలా మిక్సీ జార్లో వేసి రుబ్బుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి అంతా కూడా కలిపేసి టమాటా ముక్కల్ని వేసి ఒకసారి పల్స్ ఇవ్వాలి. మరి ఎక్కువసేపు గ్రైండ్ చేయకూడదండి, ఒకసారి పల్స్ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి ఈ పచ్చడిని అంతా కూడా కొంచెం వెడల్పుగా ఉండే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను టమాటో ముక్కల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టమాటా ముక్కల్ని మిక్సీ పట్టుకోవట్లేదు. కావాలంటే ముక్కలని కూడా మిక్సీలో వేసి రుబ్బుకోవచ్చు. ఇలానే మిగతా ఉన్న పచ్చడిని అంతా కూడా కొంచెం కొంచెం వేస్తూ ఇలా రుబ్బుకోవాలి. ఇక్కడ చూడండి, పచ్చడి రుబ్బుకునేటప్పుడు కూడా చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది. గట్టిగా లేకుండా అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్లుగా పచ్చడి చక్కగా గ్రైండ్ అవుతుంది. టమాటో పచ్చడి ఇలా చక్కగా కుదరాలి అంటే పచ్చడి కోసం తీసుకునే టమాటాలు కొంచెం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. అప్పుడే టమాటా పచ్చడి చక్కగా కుదురుతుంది. ఇలా టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి, ఎక్కువసేపు మిక్సీ పట్టనవసరం లేదు. ఇలానే మిగతా పచ్చడిని అంతా కూడా మిక్సీ పట్టి ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుంటున్నాను. పచ్చడిని అంతా కూడా ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుంటున్నాను. పావు కిలో వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని కచ్చా పచ్చాగా దంచి తీసుకోవాలి, మిక్సీ పట్టుకోని అవసరం లేదండి. వెల్లుల్లి రెబ్బలని పైన ఉన్న పొట్టుతో సహా తీసుకున్నాను. ఫస్ట్ పచ్చడిలోకి మనం ముందుగా మిక్సీ పట్టిన అల్లం తరుగుని వేశాను. అలాగే కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేశాను. పచ్చడిలో చక్కగా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. టమాటో పచ్చడి కరెక్ట్గా కుదరాలి అంటే ఉప్పు, కారం, చింతపండు కరెక్ట్ కొలతలు తీసుకోవాలండి. ఉప్పు తక్కువ తినే వాళ్ళైతే ఉప్పు తగ్గించినప్పుడు ఉప్పుతో పాటు చింతపండుని, కారంని తగ్గించాలి. కారం తక్కువ తినే వాళ్ళైతే కారంతో పాటు చింతపండుని, ఉప్పుని తగ్గించాలి. అలాగే పులుపు తక్కువ తినే వాళ్ళైతే చింతపండు తగ్గించినప్పుడు చింతపండుతో పాటు ఉప్పు, కారంని కూడా తగ్గించి తీసుకోవాలి. మూడు కూడా సమానమైన కొలతలు తీసుకోవాలి. పచ్చడి అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత జాడి అడుగున కొంచెం నూనె వేస్తున్నాను. ఇలా నూనె వేయడం వల్ల పచ్చడి అడుగు భాగం రంగు మారకుండా ఉంటుంది. పచ్చడిని అంతా కూడా ఇలా వేసేయాలి. అయితే ఇక్కడ నేను కేజీ కొలతకు వచ్చేసి అన్నీ కూడా రెండు వందల గ్రాముల చొప్పున తీసుకున్నాను కదా. అదే ఉప్పు, కారం, పులుపు తక్కువ తినే వాళ్ళైతే కేజీకి నూట ఎనభై గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే టమాటో పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదండి. రంగు కూడా మారకుండా చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ ఇలా జాడీలో పెట్టిన తర్వాత మిగతా పచ్చడిని పోపు కూడా వేసి చూపిస్తాను. పచ్చడి తాలింపు కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి తగినంత నూనెను వేశాను. ఆ తర్వాత కొన్ని తాలింపు గింజలు వేసేయాలి. తాలింపు గింజలు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వాలి.
నెక్స్ట్ తాలింపు గింజలు కాస్త వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలని వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయలతో పాటు కరివేపాకును కూడా వేసేసి లో ఫ్లేమ్లో చక్కగా రంగు మారే వరకు నిదానంగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, తాలింపు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పచ్చడిని వేసి చక్కగా కలుపుకోవాలి. నూనెకు తగినంత పచ్చడిని వేసి ఈవెన్గా కలుపుకుంటే టమాటో పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను పచ్చడిని జాడీలో పెట్టాను కదా, జాడీ లేకపోతే గాజు సీసాలోనైనా పెట్టుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ టమాటో పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే ఎవరైనా కూడా చాలా తేలికగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అస్సలు పాడవదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి. Thank you for watching.